సార్ రామ్మోహన్ ఓకే, ఆయన ఏం జరుగుతున్నది మినిస్ట్రీలో ఉన్నది ఖచ్చితంగా మోదీ గారు కానివ్వండి, అమిత్ షా గారు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఎంతో కొంత ఇండికేషన్స్ ఉంటాయి. సో ఎందుకు ఈ రకంగా రామ్మోహన్ టార్గెట్ చేసి ఒంటరి చేయడం, chandrababu నాయుడు గారు కూడా సైలెంట్ మోడ్కి వెళ్ళండి, దీని మీద మళ్ళీ కొత్తగా వివాదాలు వద్దు అని చెప్పడం, ఇండిగో పైన లైట్ తీసుకోవడం, అంటే మొత్తం ఎపిసోడ్ని ఏ రకంగా చూడాలి?
ఈ మొత్తం ఎపిసోడ్ చాలా సింపుల్ అండి. ఇండిగోను ఏమీ అనదలుచుకోలేదు ప్రభుత్వాలు, కేంద్రంగానే అనదలుచుకోలేదు. chandrababu నాయుడు గారు అసలు అనదలుచుకోలేదు. నిన్న ఆయన మాట్లాడిన మీడియా కాన్ఫరెన్స్ మీరు గమనించండి, ఆయన ఎవరిని ఏమనలేదు, సర్దుకుంటుంది, అదుపులోకి వచ్చేస్తుంది, ఇంకా అంతే కదా, దీని మీద ఎందుకు ఇంకో మాట అన్నాడు.
అవును.
తెలుగుదేశం పార్టీ కాబట్టి తెలుగుదేశం తెలుగుదేశం అంటే తెలుగుదేశం అంటే నాకేం సంబంధం, అక్కడ మోదీ గారు చూసుకోవాలి, ప్రధానమంత్రి ఆయన కాబట్టి. He may be our MP but he is not in my team. నా టీంలో ఉన్న సత్యకుమార్ bjp అయినా కానీ నేను చూసుకుంటాను కానీ మోదీ చూసుకోరు కదా, మోదీ అనే పేరు ఆయన అనలేదు కానీ. అందువల్ల chandrababu నాయుడు ఈ రెండు పక్షాల వాదనలు కూడా తోసిపుచ్చాడు. అలానే ఆయన ఏమైనా చూసుకున్నాడంటే ఆయన కూడా ఏం చూసుకోలే, ఆయన కూడా చేతులు ఎత్తేసినట్టు నాకేం సంబంధం, ఢిల్లీ చూసుకోవాల్సిందే కదా దీన్ని అన్నారు. మూడవది, నిన్న ఒక మిత్రుడు, ఒక అధికార పదవిలో, రాజ్యాంగ పదవిలో కూడా ఉన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చెప్తున్నాడు, అసలు ఈ ఓపెన్ స్కైస్ స్వేచ్ఛాయుతమైనటువంటి విహంగాలు అన్న విధానాన్ని తెచ్చిందే మా chandrababu నాయుడు గారు, ఈ విధానానికి ఆద్యుడు మూల పురుషుడే ఆయన అని ఆయన చెప్తున్నాడు. అంటే లోకేష్తో ఆగకుండా ఈయన ఇంకా chandrababuను కూడా తెస్తున్నారు. సో chandrababu ఏమంటారంటే ఓకే, చాలామంది ప్లేయర్స్ ఉండాలి, వాళ్ళు దీన్ని అనువర్తింపజేయడంలో, అమలు చేయడంలో కాస్త ఆలస్యమైంది కానీ సర్దుకుంటారని. అంటే ఆయన మోదీని కానీ రామ్మోహన్ నాయుడిని కానీ ఇండిగోని కానీ అనడానికి సిద్ధంగా లేరు, దీన్ని సర్దుబాటు చేయాలి. కానీ నిజానికి ఈరోజు కూడా 57 విమానాలు రద్దు చేసింది ఇండిగో హైదరాబాద్ నుంచి, మిగిలిన ఎన్ని చోట్ల నుంచి అంటే అలా ఉంచి. కాబట్టి తప్పనిసరిగా chandrababu నాయుడు గారు కూడా ముందుగానే జోక్యం చేసుకోవడం, ఈ దశలో కూడా ఆయన కమిట్ కావడానికి సిద్ధంగా లేరు. అందుకని అందరినీ ఆయన ఇంతకుముందే మీరు మాట్లాడొద్దు అన్నారు కాబట్టి వాళ్ళని మాట్లాడొద్దని ఆయన మాట్లాడరు కదా. సో నా పని కాదు అని ఒక విధంగా చేతులు ఎత్తేసారు అని చెప్పాలి, కేంద్రం చూసుకోవాలి కానీ మాకేంటి అని. కానీ మీతో సహా ప్రతి సగటు మనిషి కూడా ఇలా ఎలా చేస్తారు అని అందరూ అంటున్నారు కదా, అది కూడా అనడానికి బాబు గారు సిద్ధంగా లేరనేది చాలా స్పష్టం. అలానే రామ్మోహన్ కూడా ఆయన ఏమి రామ్మోహన్ భలే చేశాడు అని చెప్పట్లేదు, అది కూడా చెప్పట్లేదు. తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ బృందం మటుకు వాళ్ళందరూ సమావేశమై చాలా బాగా చేశాడు రామ్మోహన్, మోదీ గారు కూడా మెచ్చుకున్నారు అని వాళ్ళు చెప్తున్నారు. మరి మనకైతే మీడియాలో అలాంటివి ఏమీ లేవు, కానీ రామ్మోహన్ మోదీ మెచ్చుకున్నాడు, ఆయన చాలా సమర్థవంతంగా చేశాడని లోక్సభలో వాళ్ళ లోక్సభ పక్షం చెప్తుంది. chandrababu అదే ఆశీస్సులు ఆదేశాలు లేకుండా లోక్సభ పక్షం చెప్పదు కదా. కాబట్టి ఢిల్లీలోనే జరగాలి, ఢిల్లీ రాజకీయాన్ని అమరావతికి తేవద్దు అనేది chandrababu నాయుడు పాలసీ లాగా ఉంది, ఇక్కడ పెట్టుకున్న దీనిలాగా ఉంది. అందుకే ఆయన నిన్న అలా పై పైన దాన్ని స్పృశించేసి, అయితే ప్రైవేట్ ప్లేయర్స్ను కార్పొరేట్లను ఆయన ఎప్పుడు సహజంగా అనరు. నిన్న కూడా ఆయన ఏం అనలేదు, సర్దుకుంటారు, కొంచెం ఏదో తేడా వచ్చినట్టుగా ఉంది అంతవరకే అని ఆయన సరిపెట్టేశారు.
Sir
ఎవరు దీనికి మరి బాధ్యత వహించాలి? ఇది పెద్ద ప్రశ్న. ఇప్పుడు చూడండి, ఇది టైమ్స్ ఈరోజు, shock slapped abused heckled, slapped abused heckled, ఇంకా నన్ను కొట్టేవాళ్ళు అని చెప్తున్నారు సిబ్బంది వివిధ విమానాశ్రయాల్లో. వీళ్ళని కాదు కదా కొట్టాల్సింది, నిజానికి దీని అంతటికి వెనక నడపాల్సిన వాళ్ళని కదా. ఇదంతా మామూలే, ఈ సర్దుబాటు సమస్య అంటే ఎలా కుదురుతుందండి మరి?
sir
బాబు గారు ఇంకో గట్టిగా చెప్పుంటే బాగుండేది వాస్తవం. ఏదో కోణం నిజానికి ముఖ్యమంత్రి దానికి సిద్ధంగా లేరు ఆయన.
sir
అలా అని రామ్మోహన్ నాయుడు వెనకేసుకొచ్చారు అనిపించుకోవడానికి కూడా సిద్ధంగా లేనట్టున్నారు. అతి ముఖ్యమైనది మీరు గమనించదగింది, ఆయన లోకేష్ ప్రస్తావన తీసుకురాలేదు ఇక్కడ. అనవసరంగా లోకేష్ని ఇందులో ఇరికించకండి మీ అతిభక్తితో అనే ఒక మెసేజ్ ఆయన పార్టీ వాళ్ళకు కూడా ఇవ్వదలుచుకున్నట్టు కనిపిస్తుంది.
sir.
Yeah.